శ్రీశ్రీ దుర్గమ్మ ఆలయంలో భారీ పడిపూజ పొలంశెట్టి పూజ ఆలయంలో జరిగింది. ఈ కార్యక్రమం చాలామంది భక్తులు వచ్చారు, ఒక వెయ్యి మంది పైగా. ఓకే, thank you. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, Srinu talks YouTube channel. Thank you.
విశ్వజననీయ నమః. విశ్వరూపాయ నమః. పూష్ణయే భాస్కరాయ నమః. గుణారంగాయ నమః. మాంగళ్యదేవి నవదుర్గై నమః. భువనేశ్వరాయ నమః. మహాలక్ష్మీయ నమః. జగదాంబికా జగదీశ్వరి లోకేశ్వరి పార్వతి పుష్పం సమర్పయామి. జై దుర్గా భవానీకి. ఐగిరి నందిని నందిత మేదిని విశ్వ వినోదిని నందినుతే రమాయ నమః. దేవ్యే నమః. పద్మమాలధరాయ నమః. పద్మిన్యే నమః.
భగవంతుడికి భక్తులకి మధ్యనున్నది పద్మశ్రీ అగరబత్తి వాడండి, అద్భుత సువాసన పొందండి. మీ సరికొత్త రకాలతో రూపొందించబడిన.
వికృత్యే నమః. దివ్యాయ నమః. హితప్రదాయ నమః.
బాగుంది సైడ్ సైడ్.
శాంతాయ నమః. సులభ్యాయ నమః. పరమాత్మికాయ నమః. సుతయే నమః. మహాయ నమః. నమః.
దుర్గాయ నమః. శరణ్యాయ నమః. లక్ష్మీయ నమః. నిత్యపుష్టాయ నమః. యుగవర్యాయ నమః. దుర్గై నమః. వల్లభాయ నమః. అశోకాయ నమః. లోకమాత్రేయ నమః. పద్మాక్షేయ నమః.
భగవంతుడికి భక్తులకి మధ్యనున్నది పద్మశ్రీ అగరబత్తి వాడండి, అద్భుత సువాసన పొందండి. మీ సరికొత్త రకాలతో రూపొందించబడిన.